Sir దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చొలుపు టోటల్ మొత్తం పదహారు ఎకరాలు ఒకటే బిట్టు. టోటల్ మొత్తం ఈ ల్యాండ్ పదహారు ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ చులుపు తార్ రోడ్ ఫేసింగ్. ఈ ల్యాండ్ చులుపు తారు రోడ్డు ఫేసింగ్ అండి. పదహారు ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ మీరు కొనగలరా లేదా మీకు ఒక ఐడియాకి వస్తుంది. ఈ ల్యాండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ నేను కొనగలనా లేదా అని మీకు ఒక ఐడియాకి వస్తుంది. ఈ ల్యాండ్ పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ నేను కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. సుబ్రహ్మణ్యం గారు, I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూడకుండా నా వాట్సాప్కి మెసేజ్ చేయకండి సార్, ప్లీజ్ సార్. నన్ను దయచేసి అర్థం చేసుకోగలరా మీరు? Thank you sir. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, open plots, commercial properties, agriculture lands, different different properties, all properties, మీరు ఏ ప్రాపర్టీస్ అయినా అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe sir. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆయన ఈ ఓన ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా, మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Thank you sir.
Sir good evening sir.
Good evening sir, చెప్పండి సార్.
సార్ అది ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
పదహారు ఎకరాలు సార్.
పదహారు ఎకరాలు విడివిడిగా ఉందా ఒకటే బిట్టా సార్?
ఒకటే బిట్ సార్.
ఒక ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్ అది?
ఎనిమిది లక్షలు చెప్తున్నారు సార్.
ఒక ఎనిమిది ఒక ఎకరం ఎనిమిది లక్షలు చెప్తున్నారు.
అవును సార్.
ఎట్లా ఈ ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా?
Tar road bit sir.
Tar road bit. ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయి సార్?
బోర్లు ఏమి లేవు సార్.
ఇట్లా బోర్ వేస్తే నీళ్ళు ఏమైనా పడతాయా?
ప చుట్టుపక్కల బోర్లు ఉన్నాయి సార్.
ఆహా, చుట్టుపక్కల బోర్లు ఉన్నాయి. సో అందువలన ఈ ల్యాండ్లో వేస్తే బో హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి.
అవును సార్.
ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంట్ దగ్గరలో ఉంది సార్. ఎందుకంటే ఈ ల్యాండ్కి జామాయిల్ ఉంది, అందువల్ల వాళ్ళు వేసుకోలేదు సార్ పైరు.
ఇప్పుడు ఈ ల్యాండ్ ఈ ల్యాండ్లో జామ్ అయి ఉంది,
బోర్లు. అవును.
కరెంట్ అయితే లేదు.
కరెంట్ లేదు, పక్కన ఉంది, పక్క ల్యాండ్లో.
ఈ పక్క ల్యాండ్లో ఉంది. మనం ఒక స్తంభం వేసుకుంటే సరిపోద్దా?
అవును సార్.
ఒక స్తంభం వేసుకుంటే కరెంటు మన మన ల్యాండ్లోకి వస్తుంది.
అవునవును.
ల్యాండ్ అయితే తార్ రోడ్డు ఫేసింగ్.
అవును.
తార్ రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు ఉంటుంది సార్? ఇరవై ముప్పై అడుగుల road sir tar road.
Single road sir, tar road, పల్లెటూర్లు పోయేది.
Okay C ఓకే, విలేజ్ tar road అంటే ట్వంటీ ఫీట్ రోడ్డు, ఇరవై అడుగుల రోడ్డు.
ఉమ్.
ఓకే సార్. నేల రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్ sir ఇది?
అది ఎర్ర మరస సార్. అది మరస టైప్లో ఉంటది.
ఎర్ర. ఓకే, అంటే ఫుల్ అంటే ఎరుపు నేలే,
ఆ ఎరుపు నేల, మా నలుపేం కాదు, ఎరుపు నేలే.
రెడ్ సాయిల్ నేల వచ్చేలోపు.
ఉమ్.
ఓకే సార్, ఇప్పుడు బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది.
అవును సార్.
చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా సార్?
ఉమ్, ఫినిషింగ్ ఉంది సార్. రోడ్డు సైడ్ లేదు కానీ చుట్టుపక్కల ఉంది సార్.
రోడ్ సైడు.
ఫినిషింగ్ అంటే ఒక కంచి టైప్ లో ఉంది సార్. ఏరియా వాళ్ళు వేసుకున్నారు కంచి టైప్ లో. చుట్టూరు ఫినిషింగ్ టైప్ లో ఉందన్నమాట చూసేదానికి అయితే. ఈయన ఇది రాళ్ళ ఫినిషింగ్ ఏం కాదు, కర్ర టైప్ లో ఉంది.
Okay okay. ఈ ల్యాండ్కు దగ్గరలో ఏమైనా ప్రాజెక్టులు కానీ కాలువలు కానీ చెరువులు కానీ ఏమైనా ఉన్నాయా సార్?
ఉహు, అటువంటి ఏం లేవు సార్.
అలాంటివి ఏమి లేవు.
ఉమ్.
బోర్ వేస్తే మటుకు వాటర్ పడుతుంది.
బోర్ వేస్తే వాటర్ పడుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ రిజిస్ట్రేషనా వీళ్ళు పిత్రార్జితం ల్యాండా?
Register sir.
పక్క రిజిస్ట్రేషను, కొనుగోలు ల్యాండ్ ఇల్లు.
ఉమ్, కొనుగోలు ల్యాండే. ఉమ్.
ఇట్లా డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్?
ఇబ్బంది ఏం లేదు సార్.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది?
ప్రకాశం జిల్లా సార్.
మండలం సార్?
పీసీపల్లి మండలం,
ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
నేరడపల్లి.
నేరేడపల్లి విలేజ్ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
ఉమ్. ఒక కిలోమీటర్ ఉంటుంది సార్.
అంతేనా?
ఉమ్, ఒక కిలోమీటర్ ఆ రోడ్డు అంటే ఇంకో ప- ఇంకో పక్క ఇంకొక ఊరు ఉంటుంది, ఆ ఊరికి వెళ్ళొద్ది.
ఆహా, ఓకే ఓకే. సో నేరేడపల్లి నుంచి ఇంకొక ఊరు వెళ్ళే రోడ్డు ఈ రోడ్లో ఇది.
ఉమ్, అవును.
సో అటైతే ఇంకా ఆటోలు బస్సులు తిరుగుతూనే ఉంటాయి.
అవును.
ట్రావెల్స్ పరంగా అయితే జర్నీ ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు సార్.
డైరెక్ట్ మనం మన సేల్ కాడ దిగవచ్చు.
ఉమ్.
మన కనిగిరి సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
ఇరవై నాలుగు వస్తుంది సార్.
కనిగిరి సిటీ నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ వస్తుంది.
అవును.
పదహారు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఎనిమిది లక్షల రూపాయలు.
ఉమ్.
ఈ చుట్టుపక్కల ఏమైనా పంటలు ఉన్నాయా సార్ ఏమన్నా?
చుట్టుపక్కల కంది, వరి అవి నాటుకుంటున్నాం సార్ పక్కన.
కంది వరి ఎక్కువ నాటుతుంటారు ఈ చుట్టుపక్కలంతా.
ఉమ్, అవును.
Okay, thank you information sir, thank you.
Okay sir.
Okay.